ప్రేమికుల రోజు అంటేనే రోజుతో మొదలవుతుంది. అయితే విశాఖపట్నంలోని మంచి మంచి బ్యూటిఫుల్ రోసెస్ ఎక్కడ దొరుకుతాయనేది ఎక్కువ మంది సెర్చింగ్ చేస్తూ ఉంటారు. అయితే సిరిపురంలోని రోజెస్ అన్నీ కూడా ప్రేమికుల దినోత్సవం పురస్కరించుకొని ఇరవై ఐదు రూపాయలకే నిర్వాహకులకి అయితే అందిస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మరి వచ్చేయండి.
ప్రేమికుల రోజు వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరూ తమ ప్రేమను తెలిపేందుకు బ్యూటిఫుల్ రోసెస్, ఫ్లవర్ బొకేలు కొనుగోలు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఫ్లవర్ బొకేస్, రోజెస్ అనేవి ట్రెండింగ్గా మారాయి. అయితే విశాఖపట్నంలోని రకరకాల తాజా పూలతో ఫ్లవర్ బొకేస్ కావాలనుకుంటే సిరిపురం జంక్షన్ వద్దకు వస్తే అన్ని రకాల ఫ్లవర్ రోసెస్, బొకేస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రేమికుల రోజు సందర్భంగా నిర్వాహకులు కొత్త కొత్త మోడల్స్ తయారు చేశారు. ప్రేమికుల రోజు సందర్భంగా ఈరోజు ఏ ఫ్లవర్ అయినా సరే ఇరవై ఐదు రూపాయలకే ఆఫర్ పెట్టడం జరిగింది. ఇక్కడ బొకేలు వంద రూపాయల నుండి రెండు వేల రూపాయల వరకు ఉన్న ఈరోజు మాత్రం స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నారు.